రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్ల కోసం కొత్త ఆరోగ్య పథకానికి శ్రీకారం చుట్టింది. ఇటీవల జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఇందుకు ఆమోదం తెలిపింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పాటు గుర్తించిన ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో చెల్లుబాటు అయ్యేలా క్యాష్లెస్ వైద్య సేవలు అందించేందుకు ఎంప్లాయీస్ హెల్త్ ట్రస్ట్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులు, ప్రభుత్వం సమాన భాగస్వామ్యంతో 800 కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయనున్నారు. గతంలో జరిగిన అవకతవకలు పునరావృతం కాకుండా పటిష్టమైన విధి విధానాలను రూపొందిస్తున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే జూలై చివరి వరకు ఈ పథకం ఉద్యోగులకు అందుబాటులోకి రానుంది. అలాగే రాష్ట్రంలో 3,70,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు, 2,88,000 మంది పెన్షనర్లు ఉన్నారు. ప్రస్తుతం వీరికి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS పథకం ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు గుర్తించిన ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందుతున్నాయి. నోటుపై వేసిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో తమకు రావాల్సిన వైద్యం అందుబాటులో లేకపోవడం తదితర కారణాలతో ఇతర ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునేందుకు ఉద్యోగులకు అవకాశం కల్పించారు. వైద్యానికి అయిన ఖర్చులకు సంబంధించిన బిల్లులు మెడికల్ రీయింబర్స్మెంట్ కింద చేసుకుంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ విభాగం వైద్యులు ప్యానల్ వాటిని సర్టిఫై చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం వాటిని చెల్లిస్తుంది. అలాగే EHS తో పాటు రీయింబర్స్మెంట్ చెల్లింపుల్లో అనేక అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తాయి. దాంతో బీఆర్ఎస్ సర్కార్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకం కింద ఆసుపత్రులకు నిధులు చెల్లింపులపై అనేక ఆంక్షలు పెట్టింది. దాంతో వారు ఉద్యోగులకు వైద్య సేవలు అందించడం లేదు. సొంత డబ్బులు పెట్టి వైద్యం చేసుకుంటే రీయింబర్స్మెంట్లో కోతలు, ఏండ్ల తరబడి పడిగాపులు, ప్రైవేట్ రంగంలో గుర్తించిన కార్పొరేట్ ఆసుపత్రులు హెల్త్ కార్డులు తీసుకుని వెళితే వాటిని చెత్తబుట్టలో వేసేంత పని చేస్తున్నారు. దీంతో గత ఐదారేండ్ల నుంచి ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ప్రభుత్వ అజామా ఈసలో నడుస్తున్న ఒక్క నిమ్స్లో మాత్రమే ఉద్యోగులు, జర్నలిస్టులకు ఈ పథకం కింద వైద్య సేవలు అందుతున్నాయి. ఇక ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం ఉద్యోగులకు కొత్త ఆరోగ్య పథకానికి ఆమోదం తెలిపింది. ఈ పథకం కింద ఉద్యోగులు ఆరోగ్య సంరక్షణ ట్రస్ట్ EHS ని ఏర్పాటు చేసింది. ట్రస్టుకు ఉద్యోగులు ప్రతి నెల 500 చెల్లిస్తారు. అంతే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఏడాదిలో ఉద్యోగులు 400 కోట్లు, సర్కార్ 400 కోట్లు కలిపి మొత్తం దాదాపు 800 కోట్లు జమ అవుతాయని భావిస్తున్నారు. ఈ మొత్తాన్ని ఉద్యోగులు, పెన్షనర్లకు నగదు రహిత వైద్యం అందించేందుకు ఉపయోగించనున్నారు. గరిష్టంగా ఎంతో మొత్తాన్ని వైద్య సేవల కోసం చెల్లించాలనే దానిపై ఇటీవల ఉద్యోగ సంఘాలతో సర్కార్ చర్చించింది. 20 లక్షల వరకు గరిష్టంగా చెల్లించాలని ప్రతిపాదించినట్లు సమాచారం. ఈ క్రమంలో 10 లక్షలు కటాఫ్ పెట్టాలని, అంతకు మించి ఖర్చు అయితే ట్రస్ట్ నుంచి ప్రత్యేక అనుమతి తీసుకునేలా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించనుంది.